మరో బ్రేకింగ్ చూస్తున్నాము. కొందరు పెత్తందారులు తనను ఓడిస్తానని ప్రచారం చేయడంతో కార్యకర్తలు బాధపడుతున్నారని చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజా అన్నారు. వారి మాటలు విని అధిష్టానం నిర్ణయం తీసుకుంటే కార్యకర్తలతో చర్చించిన తర్వాత తాను భవిష్యత్తు కార్యాచరణ ప్రకటిస్తానని అన్నారు. అయితే కార్యకర్తల మనోభావాలను పార్టీ గుర్తిస్తుందనే నమ్మకం తనకుందన్నారు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ రవి రవి అందిస్తారు.
చింతలపూడి ఎమ్మెల్యే ఎలీజా ప్రస్తుతం మనతో ఉన్నారు. సార్ చెప్పండి, రాబోయే ఎన్నికల్లో ఎలీజా పోటీ చేస్తున్నారా లేదా? కార్యకర్తలందరూ కూడా నిన్న వెళ్ళి మీకే టికెట్ కావాలని కోరుతున్నారు. ఎందుకు మొత్తం ఈ సమస్య ఎందుకు వచ్చింది అనుకుంటున్నారు?
దీంట్లో సమస్య ఏమీ లేదు. యాక్చువల్గా మారుస్తున్నారు అనేది కార్యకర్తలకి వారికి తెలిసిన సమాచారం. ఇక్కడ మా నియోజకవర్గంలో కొంతమంది పెత్తందారులు ఉన్నారు. వాళ్ళు రూమర్స్ ఏ రకంగా స్ప్రెడ్ చేస్తూ ఉన్నారంటే, వాళ్ళు బెదిరించి ఇలాగ ఎలీజా గారికి కనుక సీట్ ఇస్తే మేము ఓడిస్తామని చెప్పేసి మేము బెదిరించాము, అందుకే ఈ సీటు మారుతుందని చెప్పేసి వారు చెప్పటం వల్ల కార్యకర్తలు వాళ్ళ యొక్క మనోభావాలు దెబ్బతిని వారు ఇదేంటి అసలు మొదటి నుంచి పార్టీలో ఉన్నది మేము, మొదటి నుంచి జెండా మోసింది మేము, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి పార్టీని భుజాన్ని వేసుకుని తిప్ తిప్పింది మేము. రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ క్షేత్రస్థాయిలో బూత్ లెవెల్లో పోరాటాలు చేసి, ప్రతిపక్షాలతో పోరాటాలు చేసి, ప్రతిపక్ష ప్రతిపక్షాలతోటి మరి పోరాడి వాళ్ళని నిలవరించి మేము కదా చేసింది. ఈ రోజున ఎవరో వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వ్యక్తిని మేము ఓడిస్తామనే అంత ధైర్యం వాళ్ళకి ఎలా వచ్చింది, ఎందుకు రావాల్సి వచ్చింది అనేది కార్యకర్తల యొక్క ఆవేదన. అవసరం వచ్చినప్పుడు పేర్లు కూడా చెప్తాను, నాకేం భయం లేదు. ఖచ్చితంగా పేర్లు కూడా అన్నీ పెడతాను. ఇక్కడ పన్నెండు నుంచి పదిహేను మంది పెత్తందారులు ఉన్నారు. ఆ పెత్తందారులు వాళ్ళు వాళ్ళ యొక్క పెత్తనం సెల చలాయించడం కోసం, వాళ్ళ యొక్క వాళ్ళు అధికారం అనుభవించడం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి విషయం ఇది. నేను అసమర్థుడినైతే, లేకపోతే నేను పని చేయకపోతే, లేదా నేను ప్రజాదరణ లేనివాడిని అయితే ఖచ్చితంగా పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ నేను దాన్ని శిరసావహిస్తాను. ఒకవేళ పెత్తందారులు బెదిరించటం వల్ల, లేకపోతే పెత్తందారులు మేము చెయ్యనంటం వల్ల ఈ నిర్ణయం తీసుకునేటట్టయితే ఖచ్చితంగా మా కార్యకర్తలతోటి, మా మా నాయకులతోటి, నేను ఇంతకాలం ఎంతోమంది ప్రజలు నాతో పాటు డైరెక్ట్గా మమేకమై ఉన్నారు. సో వారందరితోటి కూడా చర్చించి ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకోవాలనేది తర్వాత నిర్ణయం తీసుకుంటాను.
ఇది ఓవరాల్గా చూసుకుంటే ఎలీజా మనసులో మాట అయితే చాలా స్పష్టంగా ఉంది. తను అసమర్థుడినైనా లేదు నియోజకవర్గంలో అభివృద్ధికి తాను సహకరించకపోయినా మారిస్తే పర్లేదు, కానీ కొంతమంది వ్యక్తులు చెప్పినట్లుగా కనుక జరిగితే మాత్రం తన భవిష్యత్తు కార్యాచరణ ప్రకటించే అవకాశం ఉంటుందని కూడా ఎలీజా చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరా దుర్గాతో రవి, టీవీ నైన్, చింతలపూడి నుంచి.